హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి friday vlog అనమాట. ఇంకా ఆ రోజు పూజ ఎలా చేసుకున్నాను అదంతా ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకుంటాను.
విష్ణుప్రియాయై నమో నమః. ఓం ధనప్రదాయై నమో నమః. ఓం విశ్వజనన్యై నమో నమః. ఓం మహాలక్ష్మ్యై నమో నమః. ఓం
friday వచ్చిందంటే చాలు ఖచ్చితంగా పూజ చేసుకోవాలని అయితే నా మనసుకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇంకా అందుకే ఈరోజు పూజతో పాటు వీడియో షూటింగ్ కూడా చేసుకుందామని అయితే ఫిక్స్ అయ్యి చక్కగా వీడియో అన్నది తీసుకుంటూ పని అంతా చేసేసుకున్నాను అనమాట. చాలా ఫాస్ట్గా అయితే అసలు పని అన్నది అస్సలు తెలియట్లేదు అనమాట. అంటే త్వర త్వరగా చేసేసుకుందామని పొద్దున్నే లెగుస్తున్నాను. ఈ చలి వల్ల అయితే నాకు అసలు ఎలా ఎలా ఉంటుందంటే అసలు బయటికి వెళ్ళాలంటేనే బాగా చలేసిపోతుంది అనమాట. ఫైవ్కి ఫైవ్ థర్టీకి లేచినా కూడా బాగా చల్లగా ఉంటుంది అనమాట. అసలు లెగవాలనిపించట్లేదు. కానీ పూజ చేసుకుందామని అయితే ఈరోజు లెగిసాను అనమాట. ఇంకా లెగిసి చక్కగా అంతా పనంతా చేసేసుకుని దేవుడికి పూజ అయితే చేసుకుందామని నైటే అనుకున్నాను. నిన్న అనుకుని అంటే గురువారం రోజు అనుకున్నాను అనమాట. గురువారం రోజు అనుకుని గురువారం రోజు అంటే ఈ పూజ చేసుకునే రోజు కన్నా ముందు రోజు చాలా వర్క్ ఉంటుంది అనమాట. అంటే నాకు చాలా పని అంటే చాలా అంటే చాలా పని ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు దుప్పట్లు ఏమైనా ఉంటే ఉతుక్కుంటాను, అలాగే ఇల్లు మొత్తం కడుక్కుంటాను, ముగ్గులు వేసుకుంటాను, అలాగే దేవుడి పటాలకి అన్నిటికీ బొట్లు పెట్టుకోవడం, తుడుచుకోవడం ఇలాంటివన్నీ చేసుకుంటాను అనమాట. ఇంకా ముందు డే అయితే నాకు అస్సలు ఖాళీ అన్నది అస్సలు ఉండదు అనమాట. అంటే గురువారం రోజు అస్సలు ఖాళీ ఉండదు. అవన్నీ చేసుకుంటేనే friday అన్నది ఇంత ప్రశాంతంగా పూజ అనేది చేసుకుంటాను అనమాట. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే చక్కగా friday రోజు అయితే పొద్దున్నే ఫైవ్ థర్టీ ఫైవ్కి అలా లెగిసాను అనమాట. కరెక్ట్ టైం అయితే చూడలేదు. బాగా చల్లగా ఉందని అయితే అప్పుడే బయటికి ఎందుకు అని అయితే ఇంకా వంట చేసేద్దాం ఫస్ట్, అదే ఉంటుంది, వంట అయిపోతే ఇంకా తర్వాత పని తర్వాత చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే ఇంకా కర్రీ ఏం వండుదాము అని నైటే ఫిక్స్ అయ్యానులే. అంటే పప్పు వండుకుందాము, ఇంకా పూజ చేసుకోవాలి కదా, ఫాస్ట్గా అయిపోయే రెసిపీ ఏంటి అంటే పప్పు అని అంటాను నేనైతే. ఎందుకంటే ఎన్నిసార్లు తిన్నా కూడా బోర్ కొట్టదు. అలాగే పప్పు అంటే మా వాళ్ళకి కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా పిల్లలు కూడా తినేస్తారు పప్పు అన్నది అని అయితే ఇంకా టమాటా పప్పు చేద్దామని అయితే టమాటా పప్పు కోసం పప్పు అయితే కడిగేసుకుని చక్కగా కుక్కర్లో అయితే వేసేసుకుని కావాల్సినవన్నీ ముందే అంటే లేవగానే కట్ చేసేసుకున్నాను అనమాట. ముందు చూపించాను కదా ఫస్ట్ వీడియోలో. కూర్చుని చక్కగా బయట కట్ చేసేసుకుని ముక్కలు అన్నవి టమాటా పప్పుకి ఏమేమి కావాలో అవన్నీ నేను కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. రెసిపీ కావాలంటే ఒకసారి చెప్తాను వినండి. టమాటా పప్పు కోసం ముందైతే ఒక కుక్కర్ తీసుకుంటాం కదా, కుక్కర్లో చక్కగా పప్పు అన్నది కందిపప్పు టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకుని పప్పు అనేది డైరెక్ట్గా వేసేసి చక్కగా అందులో టమాటా ముక్కలు, అలాగే కొంచెం ఎక్కువ టమాటాలు వేసుకుంటే పప్పు అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయ లేదా రెండు ఉల్లిపాయలు, మనం పప్పు ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా మనం కూరగాయ అవి ముక్కలు వేసుకుంటే సరిపోతుందనమాట. ఇంకా ముక్కలు ఆ మూడు ఐటమ్స్ ముక్కలు వేసేసుకుని చక్కగా అందులో కొంచెం ఆయిల్ అయితే వేస్తే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో వాటర్ అయితే వేసుకుని చింతపండు అలాగే కారం ఒక స్పూన్ కారం అలా అయితే వేసేసుకుని వాటర్ వేసేసి మనం పప్పు అయితే కలిపి పెడతాం కదా, దాంట్లో పైన అయితే పెట్టేసుకుంటే చింతపండు కూడా వేడికి నానిపోయి ఉడికిపోతుంది అనమాట. ఇంకా చింతపండు తర్వాత మెదుపుకుంటాం చూసారా, ఆ టైంలో వేసేసుకుంటే సరిపోతుంది దాంట్లోకి. ఇంకా కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసేసుకుని మూత పెట్టేసి విజిల్స్ రానిచ్చి ఒక ఐదు ఆరు విజిల్స్ రానిస్తే కనుక చక్కగా ఉడికిపోతుంది అనమాట అనమాట పప్పు అయితే ఉడికిపోయిన తర్వాత తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత చక్కగా ఇంకా విజిల్ తీసేసి పప్పు మెదిపేసుకుని తాలింపు పెట్టేసుకుంటే పప్పు అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్ట్గా అయితే ఉంది ఈరోజు మా పప్పు అయితే. ఇంకా పప్పు అయితే కడిగి పెట్టేసాను అన్నాను కదా, ఇంకా రైస్కి కూడా కడిగి పెట్టేశాను. ఇంకా వాకిలి అయితే ఊడ్చి, ఈ వాకిలి ఊడవటానికి నా ప్రీవియస్ videos లో చాలా వాటిల్లో చూసే ఉండుంటారు కదా, వాకిలి ఊడవటానికి నాకు ఒక అరగంట అయితే టైం ఖచ్చితంగా పడుతుందన్నమాట. పిల్లలు ఎక్కడవక్కడ తీసేస్తూ ఉంటారు కదా, అవన్నీ పెట్టుకుని వాకిలి మొత్తం ఊడ్చుకుని కల్లాపు చల్లుకోవాలంటే అసలు చాలా టైం అయితే పడుతుందన్నమాట. ఇంకా దీనికి తోడు ఈ videos తీసుకోవాలంటే దానికి ఒక ఇంకా ఎక్స్ట్రా టైమే యాడ్ అవుతుందన్నమాట. ఇంకా పొద్దున్నే ఎప్పుడో లేచినా కూడా పని అన్నది అస్సలు అవ్వట్లేదు, కానీ అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది, అంటే ఇంకా తప్పట్లేదు అనమాట. ఇంకా చెప్పాను కదా, వాకిలి అయితే మొత్తం ఇంట్లో నుండి మొత్తం అంతా ఊడ్చుకొచ్చేసాను అనమాట. ఫస్ట్ నిన్న నైటే అంటే నిన్న అంటే గురువారం రోజే ఇల్లు అవన్నీ తుడిచా అన్నాను కదా, ఇంక ఈరోజు ఆ పని ఏం లేకుండా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుందనే నిన్న ఆ పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా చేసేసుకుని ఈరోజు అయితే ఇంకా కలాపి కొట్టేసేసి వాకిలి అవన్నీ ఊడ్చేసాను కదా. ఇంకా ఊడ్చేసుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయాను అనమాట. అంటే స్నానం చేసేసి చక్కగా రెడీ అయిపోయాను పూజ చేసుకుందామని అయితే. ఇంకా గడప పూజ చేసేసుకుందామని అయితే ఫస్ట్ ఇది మొదలు పెట్టాను అనమాట. ఇంకా గడపకి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి ముందైతే గడప ముందు ముగ్గులు కూడా వేసుకుంటాను అనమాట. నేను friday అయితే ఖచ్చితంగా ఇలాగే చేస్తాను అనమాట, ఒకవేళ దండం పెట్టుకోవాలి అనుకుంటే కనుక. ఇంకా ఇప్పుడైతే అంతవరకు రెగ్యులర్గా చేసేదాన్ని, ఇప్పుడు ఇంకా పిల్లలతో తలస్నానం చేస్తుంటే పద్దాక జలుబు చేసేస్తుంది, అలానైతే చేయట్లేదు అనమాట. ఇంకా తక్కువ ఎప్పుడైనా ఒక అంటే చేసుకోవాలి అని ఖచ్చితంగా అనిపిస్తే తప్ప మిగతా డేస్లో చేసుకోవట్లేదు అనమాట. తలస్నానం చేయలేకపోతున్నాను కదా అని అయితే ఇంకా దీపారాధన చేయాలని నార్మల్గా అయితే రోజు చేస్తూనే ఉంటాను దేవుడికి పూజ. కానీ ఇంకా స్పెషల్గా చేసుకోవాలంటే ఫ్రైడేనే కదా, తలస్నానం చేసి దీపారాధన చేసుకుంటాం కదా, ఇంకా అలా చేసుకుందామని అయితే ఈరోజు చేసుకున్నాను అనమాట. మా వాళ్ళు అసలు నేను ఏ పని చేసుకున్నా మా పెద్దోడైతే ఈరోజు వీడియోలో మొత్తం అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు అనమాట. ఇంకా వాడిని ఎలా ఆగు అన్నా కూడా ఆగట్లేదు అనమాట, అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా ఇంకా ఈ గడప పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. గడపకి మనం పసుపు రాసి బొట్లు పెట్టుకున్నప్పుడు లోపలుండే పెట్టుకోవాలంట, నేను ఈ మధ్య తెలుసుకున్నాను. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా subscribe చేయకపోతే subscribe చేయండి. మీరిచ్చే ఒక ప్రతి చిన్న లైక్, కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మరొకరికి షేర్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా ఒక లైక్ చేయండి, subscribe చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకా ఇప్పుడైతే పూలన్నీ మా వారే కోసుకొచ్చి ఇచ్చారనమాట నాకు. అంతకుముందే కోసుకొచ్చి ఇచ్చేసరికి ఇంకా అవన్నీ బుట్టలో ఉన్నాయి కదా, అవన్నీ ఇంకా పెట్టేసుకుంటున్నాను అనమాట దేవుడికి. ముగ్గు వేయలేదేంటి అక్క అనుకుంటున్నారు. ఈరోజు అత్తయ్యనే ముగ్గు వేసేయమన్నాను. అంటే అత్తయ్య అంది, నీకు పని అవ్వలేదు కదా, దేవుడి దగ్గర చేసుకొని నేను లోపు ముగ్గేసేస్తాను అని అయితే అని చెప్పిందనమాట. ఇంకా సరే అని అయితే నేను దేవుడి దగ్గర అన్నీ పూజకి కావాల్సినవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకున్న తర్వాత చక్కగా అత్తయ్య అయితే ముగ్గు వేసేసింది. నేను ఆ ముగ్గుని కూడా లాస్ట్లో వీడియో తీసాను, యాడ్ చేస్తాను చూడండి. నాకన్నా అత్తయ్య ముగ్గులు బాగా వేస్తుంది అనమాట. నేను ఇప్పుడిప్పుడే కదా నేర్చుకుంటున్నది, నాకు అంతగా ముగ్గులు అయితే అసలు రావట్లేదు, అలాగే ట్రై చేస్తున్నాను. బట్ అత్తయ్య అయితే ఈరోజు ముగ్గులు వేసింది, అవి అయితే ఖచ్చితంగా వీడియో తీసుకోవాలని అయితే వీడియో తీసుకున్నాను అనమాట. నేను ఇంకా లాస్ట్లో వీడియో యాడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా దేవుడికి పూలైతే పెట్టుకున్నాను కదా, ఇంకా అక్కడ కావాల్సినవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ ముగ్గు వేయకుండా దీపారాధన చేయకూడదు, చేయొచ్చు అని తెలియదు కదా, ఇంకా అందుకే అన్నీ కావాల్సినవన్నీ పెట్టుకున్నాను అనమాట. అంటే దీపాలు పెట్టుకుని నూనె వేసి ఒత్తులు అవన్నీ వేసి పెట్టుకొని అలా ఆ పనులు ఉంటాయి కదా, అవన్నీ ఎక్కడవక్కడ వాటిల్లో పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడు పూజ అయిపోయిందంటే అప్పుడు, అంటే ఈరోజు friday కదా పూజ చేసేసుకున్నాం అనుకోండి, రేపు సాటర్డే అవన్నీ తీసేసి క్లీన్ చేసేసుకుని ఒక చోట పెట్టేసుకుంటాను అనమాట నేను. ఇంకా అలా చేసుకున్నవి ఇంకా ప్ర ప్రతిరోజు అలాగే ఉంచు ఉంచేసేసుకుంటే అవి అవన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకే ఇంకా అలా చేస్తాను అనమాట. ఇంకా చెప్పాను కదా అత్తయ్య ముగ్గు వేసిందని అయితే అత్తయ్య ముగ్గు వేసి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే పసుపు కుంకుమ వేసేసుకుని చక్కగా videos అయితే తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి అనమాట ఈరోజు ముగ్గులు అయితే చక్కగా ఉన్నాయి కదా ముగ్గులు అన్నవి. ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి, అత్తయ్యకి నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే ఇంకా ముగ్గులన్నీ ఇంకా కంప్లీట్ అంటే ఈరోజు చెప్పా కదా ఎప్పుడో లెగిసినా కూడా అంత హడావిడిగా అయిపోయింది పని అయితే. హడావిడి ఏం కాదు, చక్కగా నిదానంగానే అయిందిలేండి. కాకపోతే కొంచెం లేట్ అయింది అనిపించింది. ఇంకా పిల్లల్ని మా వారు వీళ్ళు చూసుకున్నారు కాబట్టి సరిపోయింది, వాళ్ళు ఆడుకున్నారు. ఇంకా ముగ్గులు అన్నవి ఇగోండి చూసేయండి, అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు మా ఇంటి ముందు చక్కగా వేసేసింది అనమాట. ఇప్పుడు మనకి శివరాత్రి వెళ్ళే వరకు రథం వేయాలి అంటారు కదా వాకిల్లో ఒక చోటైనా, ఇంకా అలాగే ఒక చోట అయితే ఖచ్చితంగా రథం వేస్తూనే ఉంటుంది ఎక్కడో ఒక చోట. ఇంకా ముగ్గులో పసుపు కుంకుమ అవన్నీ వేసుకున్న తర్వాత చెప్పాను కదా ముందులో వేసుకోకూడదు అంటే పూజ చేయొచ్చు చేయకూడదు అని అయితే ఆగాను అని అయితే ఇంకా పసుపు కుంకుమ వేసి వచ్చేసేసి చక్కగా లోపలైతే పూజ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను, మనశ్శాంతిగా అయితే అనిపించింది అనమాట. ఇంకా లాస్ట్లో అయితే నేను పూజ అంతా అయిపోయిన తర్వాత మనకి ఇది ఉంటుంది కదా, ఏంటిదంటే సాంబ్రాణి ఉంటుంది కదా, దాన్ని కూడా అయితే వేసేసుకున్నాను అనమాట. సాంబ్రాణి వేసుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది అనమాట. చాలా మంచిది కూడా ఇంటికి, ఎటువంటి దుష్ట శక్తులు అలాంటివి కానీ ఏం రాకుండా ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంట్లో ప్రతిరోజు వేసుకున్నా కూడా చాలా మంచిది అనమాట. ఇంకా నేను ఈరోజు friday కదా అని అయితే వేసాను, ఇంకా అన్నీ చేసుకున్నాను కదా అని అయితే నేను ప్రతి ఒక్క చోట చూపిస్తాను అనమాట. అది చక్కగా నిప్పుల మీద మనం నీళ్ళు మంటేస్తూ ఉంటాం కదా, ఇంకా దాని మీద అయితే చక్కగా వేసేసుకుంటే సాంబ్రాణి అమ్ముతూ ఉంటారు కదా మనకి షాప్స్లో, ఆ సాంబ్రాణి తెచ్చుకుని నల్లు అంటే దంచేసుకుని ఒక డబ్బాలో పోసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇట్లా పోసుకుని పెట్టుకున్నది ఎప్పుడు కావాలంటే అప్పుడు నిప్పులు వేసుకొచ్చుకుని దేవుడి దగ్గర బీరువా కూడా తీసి చూపిస్తాను. ఇంకా గదులు అన్ని అన్ని రూమ్స్ అయితే తిరిగేసేసి చక్కగా అన్ని చోట్ల అయితే ఇలా చూపిస్తాను అనమాట. అంటే ధూపం ఎలా వేసుకుంటామో అలాగనమాట. ఇంకా అలా అన్ని చోట్ల చూపించిన తర్వాత ఇంకా అంతా పని అయితే అయిపోయింది. ఇప్పటికి ప్రస్తుతానికి ఖాళీ అయితే అయిపోయినట్టే. ఇంకా పొద్దున్నుండి టిఫిన్ ఏమీ చేయలేదు కదా, ఇంకా అన్నం అయితే తినేసాము. మా వారికి అయితే క్యారేజ్ కట్టేశాను ఇంకా ఆఫీస్కి వెళ్ళి వెళ్ళిపోవటానికి అయితే. ఇంకా వీడియో అన్నది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి subscribe చేయండి. మరో మంచి వీడియోతో వస్తాను.